అన్న.
ఏంటి మన ram charan గారి ట్రైలర్ రిలీజ్ అయింది game changer, ఎట్లా ఉందన్న?
నిజంగా అన్న, టైలర్ లో ఒక డైలాగ్ ఉంది, ఆకలితో ఉన్నాడు రా వాడని. ఆకలితో ఇక్కడ ఉన్నది శంకర్ గారు అని నిరూపించారు ఆయన.
ఉమ్,
ఎందుకంటే ఒక కామెడీ, ఒక ఇంట్రడక్షన్ సాంగ్, మరి ఒక విజువల్ వండర్ ఎఫెక్ట్.
ఉమ్.
ఆ హెలికాప్టర్ లో దిగుతుంటే ram charan గారు కత్తి పట్టుకుని నిజంగా ఆ షాట్ చూస్తే ప్రేక్షకులకి మైండ్ బ్లాక్ అయ్యి థియేటర్ లోనే ఎక్కడ చైర్లు కంపల్సరీ తెగిపోతాయని నా అభిప్రాయం భయ్య.
అసలు ఏంటన్నా ఆ పంచికట్టు, ఆ కత్తి, అక్కడ బ్యాక్గ్రౌండ్ లో హెలికాప్టర్.
నిజంగా ఆ పంచకట్టుకి అసలు ఆడైతే ఆ పంచకట్టు వాడైతే ఆడేసుకుంటున్నాడు ram charan గారిని. నిజంగా ఆ హెలికాప్టర్ సీన్ అయితే మనం అప్పట్లో చిరంజీవి గారు ఇంద్రాలో దిగుతుంటేనే ఒక ఆశ్చర్యంగా చూసాం.
<laughs>
అప్పటికి హెలికాప్టర్ లో ఏ సినిమా చూడలేదు.
అవునవునవును. అవును.
ఫస్ట్ ఇంద్రా నాకు తెలిసింది అనుకుంటున్నా 90 కిడ్స్ కి హెలికాప్టర్ లో చిరంజీవి గారు దిగుతా ఉంటేనే అద్దరు అనిపించింది.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ram charan గారు హెలికాప్టర్ లో ఆ లుంగి కట్టుకొని దిగుతుంటే ఇంకా అదిరిపోయిందండి.
ఉమ్,
శంకర్ గారు నిజంగా ఆకలి మీద ఉన్నట్టు అనిపించింది నాకు. ఎందుకంటే ఆయన సినిమాలు అంటే ఒక శివాజీ, రోబో, ఒకే ఒక్కడు, ఇవి పాటలతో పాటు చిన్న మెసేజ్ కూడా ఇస్తారు.
ఉమ్.
దీంట్లో కామెడీ ఉంది, వెన్నెల కిషోర్ గారు కనపడుతున్నారు.
అవును
అది కాకుండా ఎస్జే సూర్య, ఆయన ఎంత విలనిజం కామెడీగా ఉంటూ సీరియస్నెస్ ఉంటుంది కాబట్టి ram charan గారి మధ్య ఆయన మధ్య వార్ అనేది ఒక ఇంట్రెస్టింగ్ గా చూపించారు ట్రైలర్ లో శంకర్ గారు.
అవునవునవును. ఉమ్, ఓకే. అవును.
ఎందుకంటే 3 షార్ట్స్ చూపించారు. వాడు ఏం చేస్తాడు రా వాడు అంటున్నాడు ఆయన, గట్టి గట్టిగా అరుస్తున్నారు కాబట్టి నేను చనిపోయినా కూడా ఐపీఎస్ నే అని ఒక డైలాగ్,
అవునవునవును. ఆ డైలాగ్ ఎలా ఉందన్న? నువ్వు 5 సంవత్సరాలే సీఎం, నేను చనిపోయేదాకా ఐఏఎస్ నేను.
చనిపోయినా కూడా ఐపీఎస్ అంటే నిజంగా ఇప్పుడున్న పాలిటిక్స్ వాళ్ళు అసలు చదువు అంటే 10th class అయినా అసలు చదువు లేని వాళ్ళు డబ్బు పలుకుబడితో వచ్చేస్తున్నారు.
ఉమ్, అవును.
ఐపీఎస్ వాళ్ళు రాత్రి వాళ్ళు ఎంత కష్టపడి చదువుతారని ఒక చిన్న మెసేజ్ ఇచ్చారండి.
అవును.
నిజంగా కలెక్టర్ ని తలుచుకుంటే గవర్నమెంట్ ఏమైనా చేయొచ్చని ఒక చిన్న మెసేజ్ ఇక్కడ కనబడుతుందని నా అభిప్రాయం.
ఓకే.
శంకర్ గారు అంటే ఒక సోషల్ మెసేజ్ తో పాటు కమర్షియల్ చాలా బాగా తీసే డైరెక్టర్ అండి ఆయన. రాజమౌళి గారు ఇంకా అప్పట్లో డైరెక్షన్ స్టార్ట్ చేయే ముందే ఆయన సూపర్ డైరెక్టర్ శంకర్ గారు.
అవునవునవును.
కాబట్టి ఇండియా గర్వించ దగ్గ దర్శకుల్లో ఇప్పుడు శ్యామ్ బెన్ గారు రీసెంట్ గా చనిపోవడం జరిగింది. శంకర్ గారు నిజంగా ఆ స్థాయికి వెళ్ళాలన్న నా అభిప్రాయము. కంపల్సరీ గ్లోబల్ స్టార్ ఇమేజ్ ని ఇంకా ఆకాశం పెంచే విధంగా ఉంది కాబట్టి ట్రైలర్ లోనే సినిమా ఇంట్రెస్ట్ గా చూపించారు ఆయన.
ఉమ్.
నిజంగా రేపు పూర్తి 2.5 గంటల సినిమా.
ఆ డైలాగ్ ఎలా అనిపించిందండి? 1,00,000 సీమల కోసం నేను ఒక ముద్దనే అన్న డైలాగ్, మళ్ళా రౌడీలతో ముద్ద కోసం కష్టపడుతున్నాడు రా కలెక్టర్ గారు అని చెప్పేసి కామెడీ చేశారు.
అవును, చాలా బాగుంది. ఎందుకంటే ఒక ప్రజలు అంటే సరిగ్గా అన్నం దొరక్క, ఆహారం దొరక్క ఎలా ఉన్నారో అంటే ఒక చిన్న మెసేజ్ ద్వారా చూపించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ లో మొత్తం ఎనుములు ఏదో జాతరలో వాళ్ళు వెళ్తుంటే ఒక చిన్న దూడ తప్పిపోవడం, ఆ వాటర్ లో ఆ షాట్ ఇంకా అదిరింది.
ఆ, అవునవును.
ఇంకొకటి వైట్ గుర్రం మీద ram charan గారు ఆ సాంగ్ అనుకుంటా, అది నానా హైరానా సాంగ్, ఆ షాట్ కూడా చాలా బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
నిజంగా కెమెరా విజువల్ ఎఫెక్ట్ చాలా బాగా అనిపించింది.
అయితే ట్రైలర్ లో మధ్యలో అమ్మా అని ఒక ఎమోషనల్ గా అరిచారు.
అంజలి గారిని చూపించడం జరిగింది. అదే గారు అమ్మ అనే అంటే ఇది ఎమోషనల్ డ్రామాతో రివెంజ్ డ్రామా అనిపిస్తుంది.
అవును, అది ఎమోషనల్ డ్రామా కూడా ఉంటది అంటారా బాగా?
ఎందుకంటే సముద్రకిని గారు ఒక ఆశ్చర్యంగా చూస్తున్నారు ram charan, యంగ్ ram charan.
అవునవును.
అంటే సముద్రకిని గారు, ram charan గారు, శ్రీకాంత్ గారు వీళ్ళు చిన్న అంటే ఫ్లాష్ బ్యాక్ లో అంటే పొలిటిక్స్ లో ఉంటారేమో అనిపిస్తుంది.
ఓకే.
నిజంగా ఎస్జే సూర్య లాంటి యాక్టర్ ram charan గారి మధ్య తేలిపోతారా లేదంటే ఇద్దరు కాంబినేషన్ అద్దరిపోతుందా అని మన సినిమాలో చూడాలి. ఎందుకంటే ట్రైలర్ లోనే ఆయన వాక్ కనపడిందండి నాకు. ram charan గారి స్టైల్ అన్ప్రిడిటబుల్ అనేది ఆ మార్కు నిజంగా ఐపీఎస్ ఆఫీసర్ గెటప్ లో అద్దరు కొట్టేశారు. మళ్ళీ పోలీస్ గెటప్ లో అంటే పోలీస్ చేరి కలెక్టర్ అయ్యారా, కలెక్టర్ అయ్యి పోలీస్ అయ్యారా అనేది ఒక సస్పెన్స్ లో పెట్టారు మన శంకర్ గారు.
<laughs> ఓకే.
చూడాలి, కాలేజ్ గెటప్ లో కూడా మొత్తం చిరుత టైప్ లో హెయిర్ అండ్
అయితే మన ఎస్జే సూర్య గారి దగ్గరకు వస్తే ఆయన సరిపోతా శనివారం అని ఒక రీసెంట్ గా సినిమా తీశారు.
అవునండి, డైలాగ్ ఫేమస్ అయింది.
ఆయన మొత్తం నానిని మొత్తం డామినేట్ చేశారని చెప్పేసి వచ్చింది టాకు.
నిజంగా ఆయన పేరుతోనే తమిళ్లో రిలీజ్ చేశారు సరిపోదా సూర్య శనివారం అని.
సో ram charan గారిని డామినేట్ చేసి ఛాన్స్ ఏమైనా ఉంటది అంటారా?
అంటే ట్రైలర్ లో డామినేషన్ కనపలేదు కానీ ఈక్వేషన్ కనపడుతుంది నాకు ఇద్దరి మధ్య.
ఓకే.
అంటే హీరో విలన్ ఈక్వల్ గా ఉంటేనే అక్కడ సీన్ పండుతుంది కాబట్టి నిజంగా శంకర్ గారికి విజువల్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. రేపు సినిమా రోజు శంకర్ గారి గురించి నేను ఇంకా మాట్లాడతానండి. ఎందుకంటే ఇండియా గర్వదగ్గ డైరెక్టర్లలో దిగ్గజ డైరెక్టర్ శంకర్ గారు. ఆయన ఎక్కడో భారతి 2 సినిమా జస్ట్ టెక్నికల్ ఎక్కడో ఫెయిల్ అయితేనే చాలా మంది ఆయన సత్తా అయిపోయిందని అన్నారు. ఎందుకంటే విమర్శకులు ఎవరి సత్తాను గ్రహించలేరు. అలాంటిది ఈ సినిమాతో ఆయన ఏంటో మళ్ళీ నిరూపించారని నా అభిప్రాయం అండి.
Okay sir, thank you.